మేము ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్ రాలేదు, కానీ ప్రజల తీర్పుని గౌరవిస్తూ ఇంకా ముందు ముందర ఇంకా భవిష్యత్తులో కష్టపడి పనిచేసి మా మున్సిపాలిటీలు రెండు కూడా చక్కదిద్దుకుంటాం. ముఖ్యంగా కౌన్సిలర్లో గెలిచిన Korutla లో, అదేవిధంగా మెట్పల్లి పట్టణంలో కౌన్సిలర్లో గెలిచిన వారందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఓడిపోయిన వారు ఏమీ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. రెండు మెట్పల్లి, Korutla కౌన్సిలర్లు కూడా ఇప్పుడు కేవలం దయచేసి నా రిక్వెస్ట్, అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేయండి. రెండు మున్సిపాలిటీలు గత రెండున్నర సంవత్సరాల్లో కొద్దిగా వెనుకబడింది. మీ అందరికీ నా రిక్వెస్ట్, దయచేసి అందరూ కలిసికట్టుగా ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాయి, రాజకీయాలకు దూరంగా, రాజకీయ భేదాలు లేకుండా, రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసి మన మెట్పల్లి, మన Korutla అభివృద్ధి చేసుకొని రెండింటిని కూడా బ్రహ్మాండమైన మున్సిపాలిటీలుగా తీర్చిదిద్దాలని చెప్పేసి అందరు కౌన్సిల్ గెలిచిన వాళ్ళందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఇప్పుడు వచ్చే కొన్ని సంవత్సరాలు కూడా మీరే మున్సిపాలిటీ మీ చేతిలో ఉంటుంది అందరికీ. దయచేసి దాన్ని సద్వినియోగం చేసుకోండి. కావాల్సిన ఆఖరికి అభివృద్ధి, ప్రజల సంక్షేమం. దయచేసి రెండు మున్సిపాలిటీని కూడా బ్రహ్మాండంగా తీర్చిదిద్దుకుందాము. ఎలక్షన్లు అయిపోయినాయి ఇప్పుడు ఆల్రెడీ. సో ఇప్పటి నుంచి అయితే కనీసం ఇప్పటి నుంచి ఓన్లీ డెవలప్మెంట్ మీద ఫోకస్ చేద్దామని చెప్పి అందరినీ కోరుతా ఉన్నాను. అదేవిధంగా కొద్దిగా నిరుత్సాహం, కొద్దిగా బాధపడతా ఉన్నాను. ఎందుకంటే నా రాజకీయ స్టైల్కి కంప్లీట్లీ భిన్నంగా రిజల్ట్ వచ్చింది. కంప్లీట్ కన్ఫ్యూజన్లో ఉంది రిజల్ట్. కానీ ఎప్పుడైనా జోజితా వహీ సికందర్, ప్రజలే న్యాయ న్యాయ నిర్ణేతలు ఎట్లాగూ. సో వేచి చూద్దాం ఈ వచ్చే కొన్ని రోజుల్లో కూడా ఏం జరుగుతుందో అని చెప్పేసి. మళ్ళొకసారి ప్రజలకు, మా ప్రెస్ మిత్రులకు సపోర్ట్ చేసిన, ముఖ్యంగా గ్రామాల నుంచి వచ్చిన బీఆర్ఎస్ సైనికులకి, యువకులకు, మహిళలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. తప్పకుండా వచ్చే రోజుల్లో రెండు మున్సిపాలిటీల్లో కూడా కష్టపడి రెండు మున్సిపాలిటీని అందరి కౌన్సిలర్ని కలుపుకొని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి నా ప్రయత్నం కొనసాగుద్ది. ఇద్దరికీ మద్దతు తెలిపోతున్న భావన ఉన్నా, ఇద్దరు కూడా మా మా అపోజిషన్ పార్టీలే, ఇది బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఇద్దరు కూడా మా అపోజిషన్ పార్టీలే. షాకింగ్గా ఉంది. సో చూద్దాం వచ్చే రెండు రోజులు ఎట్లా ఎట్లా అని చెప్పేసి అందరితో మాట్లాడుతూ ఉన్నాము. అయితే మా వాళ్ళు కూడా కలిసికట్టుగా ఉన్నారు, అందరూ క్యాంప్లో ఉన్నారు ఇప్పుడు. సో ఒకసారి మాట్లాడి నిజంగా చెప్తా ఉన్నాను, అసలు అంటే నాకు తెలిసి మీరు కూడా చాలామంది సర్వేలు చేసినారు, మీరు కూడా చాలామంది నాకు చెప్పినారు ఇన్ఫర్మేషన్. ఊహకు అందలే, అది అసలు ఊహకు అందలే. చాలామంది ఎలక్షన్లు కొట్లాడినారు. అదే మీరు చూస్తే అన్ని చోట్ల చాలా చోట్ల కూడా చాలా అత్య అత్యస్వల్ప మార్జిన్లతో గెలిచినారు. సో ప్రాబ్లీ అందుకొరకే ఎవరికి ఇది అందలేదు ఈ ఇన్ఫర్మేషన్. ఎందుకంటే అంత చిన్న చిన్న మెజారిటీ చూస్తున్నారు, చాలా చిన్న తక్కువ మెజారిటీలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే మీరు చేసిన సర్వేలో కానీ ఎవరు చేసిన సర్వేలో కానీ అది ఎవరికి అందలేదు అసలు, దగ్గర కూడా ఊహకు దగ్గర కూడా లేకుండా. ఎందుకంటే మా ప్రకారం వాళ్ళకి యాక్చువల్లీ మూడు నుంచి నాలుగు కూడా లే మూడు నుంచి నాలుగు సీట్లు కూడా లేకుండా యాక్చువల్లీ.
ప్రజలు ప్రజలు మార్పు కోరుకుంటారు.
ప్రాబబ్లీ ప్రజలు ఏం కోరుకుంటున్నారో ఇప్పుడు మనకు తెలుస్తుంది. ఇప్పుడు ప్రజలు మార్పు కూడా ఫుల్ కోరుకోవట్లేదు. అంటే ఒకటి మాత్రం షూర్, ఇప్పుడు మనకు వచ్చిన రిజల్ట్ ప్రకారం చూస్తే.